హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ స్నాక్ చూపించబోతున్నాను, పాకం పూరీలు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా పిల్లలకి ఏదైనా ఇన్స్టెంట్గా చేసి పెట్టాలని ఇలా సింపుల్గా అయిపోయే రెసిపీ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఇంటి అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో చూసాక నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఒక పళ్ళెం తీసుకొని మైదా పిండి వేసుకోవాలి. 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలండి. మీకు మైదా నచ్చకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా బ్రెడ్ పొడిలా కలుపుకొని నెక్స్ట్ వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా కొంచెం టైట్గా ఉన్నట్టే కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒక్క చుక్క నూనె వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి నానితే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు పాకం కోసం కళాయి పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. నెక్స్ట్ అరకప్పు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసి పాకం రానివ్వాలి. గులాబ్ జామ్ పాకానికి ఎక్కువ, తీగ పాకానికి తక్కువ అలా రానివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మంచి స్మెల్గా బాగుంటుంది కదా, అందువల్ల వేసుకోవాలి. ఇప్పుడు చేతికి ఇలా స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుందండి. మరీ థిక్గా ఉందనుకోండి పాకం అనేది పూరీలు పేర్చమన్నమాట. పాకం రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని పిండి ఒకసారి బాగా నానిపోయింది కలిపేసుకొని ఇప్పుడు బాగా మర్దన చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఎందుకంటే పూరీలు చిన్నవిగా చేస్తాం కాబట్టి చిన్న సైజు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూరి పాముకుందాం. పొడిపిండి వేసుకొని మనం చిన్న చిన్న పూరీలే కాబట్టి తొందరగా అయిపోతాయండి, బేగా అయిపోయే రెసిపీ కూడా. ఇప్పుడు ఇలా పాముకొని ఇప్పుడు చూసారా, ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ సైజ్ చేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పైన అంతా కొద్ది కొద్దిగా డ్రాప్లా వేసాను కదా, వేసేసుకొని చేత్తో అప్లై చేసేసుకొని ఇప్పుడు మడత పెట్టుకోవాలి. ఇలా చేత్తో దగ్గరగా నొక్కుతూ ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. ఇలా చివర్లు కూడా ప్రెస్ చేస్తూ చుట్టూ వేలుతో ఇలా ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు విడిపోకుండా చక్కగా వేగుతాయి. అంతేనండి. చూసారా, ఇలా ఉంటే అన్నీ ఇలా రెడీ చేసేసాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేశాను, ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకోండి, మీడియంలో ఉన్నప్పుడు వేసుకుంటేనే మంచిగా వేగుతాయి అన్నమాట. ఆయిల్ హైలో ఉన్నదనుకోండి ఎక్కువగా మాడిపోయి అంత బాగా రావు. ఇప్పుడు రెండు వైపులా తిరగవేస్తూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. లోపల వరకు వేగాలి కాబట్టి మీడియంలో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూసారా, ఇటు అటు తిరగవేయడంలో చక్కగా పొంగుతూ ఎంత చక్కగా వచ్చాయో. పిండి మెజర్మెంట్లో కలుపుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ రంగు వచ్చేసేయండి, తీసేసి ఒక స్ట్రైనర్లో వేసేసుకుందాం. ఎక్స్ట్రా ఆయిల్ అనేది వదిలే వరకు స్ట్రైనర్తో ఇలా అనుకుంటే ఆయిల్ అనేది వస్తా రిలీజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ తీసేసానండి. పాకం గోరువెచ్చగా ఉంది, పాకంలో వేసుకోవాలి. ఒక 2-3 సెకండ్లు ఉంటే తీసేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంటే సాఫ్ట్ అయిపోయి టేస్ట్ అంత బాగోదు. ఇలా వేయడం వల్ల ఒక 2-3 సెకండ్లలోనే పాకం అనేది పీల్చేస్తుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పాకం అనేది చక్కగా పీల్చేసుకుంది. ఇప్పుడు అన్నీ ఇలాగే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వాయి కూడా వేసేసాను నేను, అవి కూడా ప్లేట్లో వేసేస్తున్నాను.
నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 25 పూరీలు అనేవి వచ్చాయండి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ కదా. ఈ పద్ధతిలో చేశారనుకోండి, ఒక వారం రోజులు నిల్వ అనేది ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి సర్వ్ చేసి ఇవ్వచ్చు. పాకం పూరి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.